గగన్ వెళ్తూ ఉంటే భూమి చూసి మురిసిపోతూ ఉంటుంది. అది గమనించిన ఉదయ్, ఓ గగన్లోనే కాదు ఈ భూమి కూడా ఇంకా వాడిపై ప్రేమ చూపిస్తూ ఉందా, ఉండు వీళ్ళిద్దరి ప్రేమ చచ్చిపోయేలా నేను చేస్తాను కదా అని ఉదయ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత అపూర్వ ఇంకా గదిలో కూర్చొని ఏడుతూ ఏడుస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అమ్మాయి నువ్వు ఇలా బాధపడుతూ కోపడుతూ ఉంటే ఎలా అమ్మాయి, వాడు మిమ్మల్ని దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నాడు. అలా పెళ్లిలో పెళ్లి చేసుకోనని చెప్పి దెబ్బ కొట్టి వెళ్ళాడు. ఇప్పుడు నిన్న ఇదంతా నువ్వు జీర్ణించుకోవడం కోసం కొంచెం కష్టమే అనుకో, కానీ నీ ఆయుష్ గురించి కూడా నువ్వు ఆలోచించాలి కదా. ఇంతకీ అల్లుడు గారు ఏమంటున్నారు అని గోరింటాకు అనడంతో పెళ్ళైన తర్వాత చూద్దామని అన్నాడు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అవునులే అది నిజమేలే, కానీ అప్పటి వరకు నువ్వు ఆ బొమ్మ గురించి ఆలోచించమ్మాయి అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. నా మనిషిని ఆ ఇంట్లో పెట్టాను పిన్ని, ఈ పాటికి ఆ బొమ్మ పనే చూస్తూ ఉంటుంది అని అపూర్వ అంటూ ఉంటుంది. అప్పుడే రత్నం ఇల్లు తుడుస్తూ కబోర్డ్లన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే పూరి అటుగా వెళ్తూ ఏయ్ ఏం వెతుకుతున్నావు అని అంటూ నిలదీస్తూ ఉంటుంది. అంటే అమ్మా అది నేను పిల్లల గల్ల తల్లిని కదా, బొమ్మలేమైనా మా పిల్లలకి ఆడుకోవడానికి పాతవి ఉంటాయివేమో అని చూస్తున్నాను అని రత్నం కవర్ చేస్తూ ఉంటుంది. అదేంటి ఈ మధ్య ప్రతి ఒక్కరూ కూడా బొమ్మల గురించే అడుగుతున్నారు. మొన్ననే ఇద్దరు వ్యక్తులు వచ్చారు, బొమ్మలు అడిగితే అన్నీ ఇచ్చేశాము, ఇప్పుడేం బొమ్మలు లేవులే, ఒకవేళ ఉంటే నేనే ఇస్తాను అని పూరి చెప్తూ ఉంటుంది. మళ్ళీ పూరి పక్కకు వెళ్ళగానే మాపు వేస్తూ మొత్తం కబోర్డ్లన్నీ వెతుకుతూ ఉంటుంది. బొమ్మ ఉన్న కబోర్డ్ని ఓపెన్ చేయగానే ఏయ్ అంటూ పూరి అక్కడికి వస్తుంది. అయితే ఆ బొమ్మని చూడకుండా పూరి గొంతు విని రత్నం వెనక్కి తిరుగుతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ నేను చెప్పినా కూడా వెతుకుతూ ఉన్నావా అని పూరి అరుస్తూ ఉంటుంది. అంటే అమ్మా ఏదో ఆశ ఉంటుంది కదా, ఆశతో వెతుకుతున్నానమ్మా అని రత్నం చెప్పడంతో ఇదిగో నేను మొత్తం వెతికితే ఈ చిన్న బొమ్మ దొరికింది అని ఒక తెల్ల టెడ్డి బేర్ని ఇస్తూ ఉంటుంది. అమ్మా ఈ బొమ్మ మా పిల్లలకి ఇస్తాను, మీ పేరు చెప్పుకొని మా పిల్లలు ఆడుకుంటారమ్మా అని రత్నం వెనక్కి తిరిగి చూడకుండానే ఆ బొమ్మ పట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి టెడ్డి బేర్ మాత్రం ఆ కబోర్డ్లోనే ఉంటుంది. దాన్ని రత్నం ఓపెన్ చూడకుండా వెళ్ళిపోతుంది. ఇంకా నయ్యం ఈ బొమ్మనివ్వమని అడగలేదు అని పూరి కబోర్డ్ని క్లోజ్ చేసేస్తుంది. రత్నం గార్డెన్లోకి వచ్చి వెంటనే అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అపూర్వ గారికి ఫోన్ ఇవ్వండి అని గోరింటాకు ఫోన్ లిఫ్ట్ చేయడంతో రత్నం చెప్తూ ఉండడంతో ఏంటి రత్నం ఫోన్ చేసిందా, ఇలా ఇవ్వు అని అపూర్వ చాలా కంగారు పడుతూ ఆ చెప్పు రత్నం, బొమ్మ దొరికిందా అని అడుగుతూ ఉంటే అమ్మా మొత్తం వెతికాను ఎక్కడా కనిపించలేదు అని చెప్పడంతో లేదు కొంచెం ఓపిక చేసుకుని బాగా వెతుకు, ఆ బొమ్మ ఆ ఇంట్లోనే ఉంది అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అయ్యో అమ్మా మీరు నన్ను బ్రతిమాలాడాల్సిన అవసరం లేదమ్మా, నేను మళ్ళీ వెతుకుతానులే అని రత్నం ఫోన్ పెట్టేస్తుంది. ఓ అక్కడ మనిషిని పెట్టానని చెప్పావా, ఆ రత్నమేనా ఈవిడ అని. సరే కానీ గార్డెన్లో వెతకమని చెప్పలేకపోయావా అని గోరింటాకు అనడంతో అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. సరేలే నాకెందుకు వచ్చిన గొడవ అని గోరింటాకు వెళ్ళిపోతుంది. తర్వాత శరత్చంద్ర గార్డెన్లో పేపర్ చదువుతూ ఉంటే అప్పుడే ఉదయ్ అక్కడికి వచ్చి అంకుల్ ఈ పెళ్ళి జరగదంకుల్ అని చెప్తూ ఉండడంతో శరత్చంద్ర ఒక్కసారిగా చాలా షాకింగ్గా ఏం మాట్లాడుతున్నావు ఉదయ్, నీకు కట్నం కావాలా, నీకు ఏం కావాలో చెప్పు, నువ్వు ఎందుకు ఈ పెళ్ళి జరగదని చెప్తున్నావు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. ఎందుకంటే భూమి ప్రేమ కావాలి, భూమి నన్ను మాత్రమే చూడాలి, నాతోనే మాట్లాడాలి, నేనంటే ప్రేమ చూపించాలి, నాకు మాత్రమే భూమి ప్రేమ దక్కాలి అని ఉదయ్ చెప్తూ ఉంటే అసలు ఏం జరిగిందో చెప్పు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు గగన్ భూమి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకోవడం, డ్యాన్స్ స్కూల్లో జరిగిన విషయం మొత్తం కూడా వివరిస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ కూడా అక్కడికి వచ్చి మొత్తం వింటూ ఉంటుంది. చూడు భూమి నీకు కాబోయే భార్య, అలాంటి భూమిని అనామకుడు ఎవరైనా చూస్తే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? భర్తగా నువ్వేం చేయాలో అవి చేస్తూ ఉండు. భూమి ప్రేమ నీకు దక్కేలా నువ్వే చేసుకోవాలి, అంతేకాని ఇలా మాట్లాడకూడదు, క్యాన్సల్ అని చెప్పకూడదు అని శరత్చంద్ర అంటూ ఉంటే అవును మా భూమి బంగారం, హద్దులు దాటి అస్సలు ఏది కూడా ప్రవర్తించదు, ఎవరేం చెప్పినా ఇట్టే నమ్మేస్తుంది, అంత అమాయకురాలు. అలాంటి భూమితో నువ్వు ప్రేమగా ఉండాలి కానీ ప్రేమ భూమి ప్రేమ దక్కాలంటే ఏమేం చేయాలో అన్నీ చేసుకో, భూమిని నీ వైపు తిప్పుకో, అంతేకాని ఆ గగన్ గాడు చూస్తున్నాడు చేస్తున్నాడు అని ఇలా మాట్లాడకూదై, మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి అంతే అని అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరు నాకు చెప్పారు కదా, భూమి నా ప్రేమలో పడిపోయేలా నన్ను మాత్రమే చూసుకునేలా నేను ఏం చేస్తానో చూడండి అని ఉదయ్ వెళ్తూ వెళ్ళిపోతాడు. ఏంటి బావా నువ్వైనా కాస్త భూమికి చెప్పొచ్చు కదా అని అపూర్వ అనడంతో సరే నేను చెప్తాను అని శరత్చంద్ర అంటాడు. గుడ్ మార్నింగ్ అన్నయ్య అని గగన్ డ్యాన్స్ స్కూల్కి రాగానే పిల్లలందరూ చెప్తూ ఉంటారు.